Telanganam పత్రిక, కాంగ్రెస్లో అంతర్యుద్ధం, భట్టి వర్సెస్ Revanth Reddy. కాంగ్రెస్లో మొదలైన కుమ్ములాటలు, ఖమ్మం నుంచి సోనియా పోటీ చేస్తుందని అనుకూల మీడియాలో రేవంత్ ప్రచారం. సోనియాకు ఇంట్రెస్ట్ లేకపోయినా తెలంగాణకు రప్పించే ప్రయత్నం, భట్టి డామినేషన్ తగ్గించాలని ప్లాన్. ముందుగానే తేరుకొని తిరగబడ్డ భట్టి టీం. రీసెంట్గా వైఎస్ఆర్ పైన రేవంత్ వివాదాస్పద వ్యాఖ్యలు, దాంట్లో భాగంగానే భట్టి భార్య సంచలన వ్యాఖ్యలు చేసింది. నన్ను ఎంపీగా చూడాలని ఖమ్మం ప్రజలు అనుకుంటున్నారని చెప్పేసి మల్లు నందిని మాట్లాడింది. దానికి సంబంధించినటువంటి వార్త ఇది. ఒకసారి మొత్తం చదివిన తర్వాత మీకు వివరిస్తా ఏం జరుగుతుంది అనేది. కాంగ్రెస్ పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువ. ప్రతిసారి ఆ పార్టీ నాయకులు గొప్పగా చెప్పుకునే మాట ఇది. అయితే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజాస్వామ్యం ఎంతగా ఉన్నా ఇబ్బంది లేదు. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు ప్రజాస్వామ్యం ఎక్కువైతే దాని పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ఎన్నికల ఫలితాల నుంచి మొన్న మొన్నటి వరకు పరిస్థితులు గమనిస్తే ఈసారి కాంగ్రెస్ అంతా సెట్రైట్ అయ్యింది, ప్రజాస్వామ్యాన్ని కాస్త తక్కువగా వినియోగిస్తున్నారు అనిపించింది. కానీ ఇటీవల పరిణామాలు మళ్ళీ ఆ అంతర్గత ప్రజాస్వామ్యాన్ని గుర్తు చేస్తున్నాయి. ఈసారి అది పెద్ద తలకాయల మధ్య ఉండటం అసలు సమస్యగా మారిందని కాంగ్రెస్ పార్టీలో చర్చ జరుగుతోంది. ఏం జరుగుతోంది? భట్టి వర్సెస్ Revanth Reddy ఏ విధంగా జరుగుతోంది? నివురు గప్పిన నిప్పు లెక్క భట్టి కుత కుత ఉడికిపోతున్నాడు లోపల. నివురు గప్పిన నిప్పు లెక్క కుత కుత ఉడికిపోతున్నాడు లోపల Bhatti Vikramarka. ఒకసారి చూసుకుంటే Bhatti Vikramarka పార్టీకి ఎంత లాయల్గా పనిచేసిండు, Revanth Reddy ఏ విధంగా గద్దె లెక్క వచ్చి ఆ కుర్చీని తన్నుకొని పోయిండు అనేది మనం ఒకసారి పరిశీలించి చూస్తే అర్థమవుతుంది. సో ఇది అయిపోయిన తర్వాత మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తా. పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ అధికార కాంగ్రెస్లో కుమ్ములాటలు మొదలైనట్టుగా తెలుస్తోంది. ఖమ్మం లోక్సభ సీటు విషయంలోనూ ఇదంతా జరుగుతున్నట్లుగా సమాచారం. కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షురాలు సోనియా గాంధీ ఈసారి తెలంగాణ నుంచి పార్లమెంటుకు పోటీ చేయాలని కోరినట్టు రాష్ట్ర నాయకులు చెబుతున్నారు. అయితే ఆమెను ఖమ్మం నుంచి పోటీ చేయించాలనే ఆలోచనలో Revanth Reddy ఉన్నారని కాంగ్రెస్లోని వర్గంలో చర్చ జరుగుతోంది. ఇందులో భాగంగా సోనియా గాంధీ ఖమ్మం నుంచి పోటీ చేయబోతున్నారని అనుకూల మీడియాలో Revanth Reddy ప్రచారం చేయిస్తున్నారు. సోనియా గాంధీకి ఆసక్తి లేకపోయినా ఆమెను తెలంగాణకు రప్పించే ప్రయత్నం జరుగుతుందనే మాట కూడా వినపడుతోంది. ఖమ్మం లోక్సభ టికెట్ తనకే కావాలని తాను కూడా పోటీ చేస్తారని Bhatti Vikramarka భార్య నందిని కూడా చాలా కాలంగా కోరుతున్నట్టు తెలుస్తోంది. గతంలో కొన్ని సందర్భాల్లో పరోక్షంగా ఆమె బయటపెట్టారు. కానీ ఇప్పుడు అకస్మాత్తుగా సోనియా గాంధీని తీసుకొచ్చి పోటీ చేయించాలనే ప్రయత్నాలపైన భట్టి కుటుంబం తీవ్రంగా అసహనంతో ఉన్నట్టు తెలుస్తోంది. ప్రస్తుత ప్రభుత్వంలో కీలకంగా ఉన్న వారిలో ముందు నుంచి కాంగ్రెస్ లో ఉన్నవారు Bhatti Vikramarka మాత్రమే. Revanth Reddy ఖమ్మం నుంచి ఉన్న మంత్రులు కూడా వేరే పార్టీల నుంచి వచ్చిన వారే. దీంతో పక్కా ప్రణాళిక ప్రకారమే అంత జరుగుతోందని ఓ వర్గం చెబుతున్న మాట. పార్టీలో ప్రభుత్వంలో Bhatti Vikramarka ప్రాధాన్యత తగ్గించేందుకు ఈ వ్యవహారం అంతా నడిపిస్తున్నారని అంటున్నారు. అయితే ఈ విషయాన్ని ముందే పసిగట్టిన భట్టి విక్రమార్క టీం ఎదురుదాడి మొదలుపెట్టినట్టు తెలుస్తోంది. ఇదే సమయంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పైన Revanth Reddy చేసిన వ్యాఖ్యలు కూడా భట్టి విక్రమార్కను బాధించాయని అంటున్నారు. వైఎస్ఆర్ కు విధేయుడిగా భట్టి కుటుంబానికి పేరుంది. దీంతో Revanth Reddy వ్యాఖ్యలు వారిలో మరింత ఆగ్రహాన్ని తెప్పించి ఉంటాయని అంటున్నారు. అందుకే భట్టి విక్రమార్క భార్య నందిని సంచలన వ్యాఖ్యలు చేశారనే చర్చ రాజకీయ వర్గాల్లో జోరుగా జరుగుతోంది. ఇది అసలు వ్యవహారం. ఏం జరుగుతోంది? సోనియా గాంధీకి ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా ఆమెను ఇక్కడ తీసుకురావాలనేటువంటి ప్రయత్నము ఈ Revanth Reddy అండ్ బ్యాచ్ చేస్తూ ఉంది. సో అందుకే భట్టికి అన్యాయం జరిగింది. సీఎం కావాల్సిన వ్యక్తికి డిప్యూటీ ఇచ్చారు. డిప్యూటీ ఇచ్చినా సర్దుకున్నాం, 10 ఏళ్లు పార్టీని కాపాడినాం, మాకు తగిన ప్రాధాన్యత ఇవ్వాల్సిందే. భట్టి సతీమణి నందిని సంచలన వ్యాఖ్యలు. తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క భార్య నందిని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఓ టీవీ ఛానల్ కు ఆమె ఇంటర్వ్యూ ఇచ్చిన ఆమె ముఖ్యమంత్రి కావాల్సిన వ్యక్తికి డిప్యూటీ సీఎం పదవి ఇచ్చారని ఆవేదన వ్యక్తం చేశారు. భట్టి విక్రమార్క లాంటి కమిట్మెంట్, విజన్ ఉన్న నాయకుడు, అన్ని రకాలుగా అనుభవం ఉన్నటువంటి నాయకుడు సీఎం అయితే మధిర నియోజకవర్గం మాత్రమే కాదు, ఖమ్మం జిల్లా యావత్ తెలంగాణ బాగుపడదన్నారు. ఇదే ఉద్దేశంతో ఖమ్మం జిల్లా కేడర్ అంతా రాత్రి పగలు కష్టపడి పనిచేశారని చెప్పుకొచ్చారు. డిప్యూటీ సీఎం వచ్చిందని తెలియగానే కూలి పడిపోయినట్టుగా అనిపించిందని భావోద్వేగాలు చాలా అణుచుకున్నట్టు తెలిపారు. మనసులో బాధ ఉన్నా కేడర్ బాధపడొద్దు అని ముఖం మీద చిరునవ్వుతో ఉన్నామన్నారు. ఏం జరిగినా మన మంచికే అని యాక్సెప్ట్ చేశామని, ఎదురు తిరగలేము కాబట్టి స్వీకరించామని ఆమె సంచలన వ్యాఖ్యలు చేశారు. అలాగే ఖమ్మం ఎంపీ టికెట్ విషయంలోనూ ఆమె ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మల్లు నందిని ఎంపీ కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. ప్రజలు కోరుకున్నప్పుడు ఎవరు ఆపలేరు. పారాచూట్ లీడర్లు ఎక్కువగా ఆశించకూడదు. మేము 10 ఏళ్లు కాంగ్రెస్ను, కాంగ్రెస్ కేడర్ను కాపాడాము. కొత్తగా వచ్చిన వాళ్లకు ఎమ్మెల్యే టికెట్లు, మంత్రి పదవులు కూడా వచ్చాయి. వాళ్ళు అంతకు మించి ఎక్కువ ఆశించకూడదు, దాంతో సంతోషపడాలి అని చెప్పేసి ఆమె అన్నారు. ఈ పారాచూట్ లీడర్లు ఎవరు? తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వీళ్ళే పారాచూట్ లీడర్లు. సో కాబట్టి ఈ పారాచూట్ లీడర్లు ఎక్కువ ఆశించకూడదు. వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చినాము, మేము పార్టీని కాపాడుకుంటా వచ్చినాం 10 సంవత్సరాలు. అయినా ఎన్నికల ముందు వాళ్ళు వస్తే వాళ్ళకు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చినాము, వాళ్ళను మంత్రులను చేసినాము, అంతకు మించి ఎక్కువ ఆశించకూడదని. ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డి తమ్ముడు ఒక ఆయన, వాళ్ళ బంధువులు, దగ్గర బంధువులు లేకపోతే తమ్ముడు ఒక ఆయనని ఎంపీ బరిలో పెట్టాలని పొంగులేటి ప్రయత్నం చేస్తున్నాడు. దాంతో భట్టి విక్రమార్క ఈ విధంగా రియాక్ట్ కావాల్సి వచ్చినటువంటి వార్తలు వస్తున్నాయి. నిన్న స్వచ్ఛందంగా వాళ్ళ భార్యనే వచ్చి మాట్లాడింది బయటకు వచ్చి. ఒకవైపు ఏమో పొంగులేటి ఈ విధంగా చేస్తా ఉన్నాడు, తన బ్యాచ్ని తీసుకొచ్చి ఖమ్మం ఎంపీ టికెట్ ఇవ్వాలని. ఇక Revanth Reddy అండ్ బ్యాచ్, ఆయన మీడియా, సామాజిక ఆ మొత్తం సామ్రాజ్యం ఏమో ఎలాగైనా సరే సోనియా గాంధీని తీసుకొచ్చి ఖమ్మంలో పోటీ చేపియాలి, ఖమ్మంలో పోటీ చేపించి అక్కడి నుంచి ఆమెను గెలిపించుకొని ఈ ఖమ్మంలో, ఖమ్మం కేంద్రంగా ఈ భట్టి విక్రమార్క డామినేషన్ కానీ పొంగులేటి డామినేషన్ కానీ వీళ్ళ తగ్గించాలి, వీళ్ళ తగ్గిస్తే మొత్తం మా గుప్పిట్లో ఉంటుందని చెప్పేసి Revanth Reddy and batch start చేస్తూ ఉంది.
అయితే ఇక్కడ కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి మిత్రులారా. ఇది Revanth Reddy బ్యాచ్. వీళ్ళు ఏం చేస్తున్నారంటే సోనియా గాంధీకి ఇష్టం ఉన్నా లేకపోయినా ఇక్కడికి తీసుకురావాలనేటువంటి ప్రయత్నము బాగా చేస్తూ ఉన్నారు. సోనియా గాంధీకి ఇష్టం ఉన్నా లేకపోయినా ఇక్కడికి తీసుకురావాలనేటువంటి ప్రయత్నము బాగా చేస్తూ ఉన్నారు. ఎందుకు అంటే Revanth Reddy కి ఇబ్బంది పెట్టేటువంటి వాళ్ళు ఎవరు అంటే ఎక్కువ Bhatti Vikramarka Revanth Reddy కి ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం కనపడతా ఉంది. రేపటి నాడు ఓ సంవత్సరం అయిపోయినాక Revanth Reddy నిర్ణయాలు చక్కగా లేకపోయినా, Revanth Reddy పరిపాలన తీరు చక్కగా లేకపోయినా కానీ ఆయన దింపేసి భట్టిని సీఎం చేసినా కానీ ఆశ్చర్యపోనక్కర్లేదు. కాబట్టి తనకు ఎవరైతే పోటీ పడుతున్నారో వాళ్ళను కట్ చేసేటువంటి కార్యక్రమం Revanth Reddy అద్భుతంగా చేస్తాడు. ఎందుకంటే ఇదే Revanth Reddy మొన్న మాణిక్యం ఠాకూర్ ఉండే మనకు, మాణిక్యం ఠాకూర్ అని పేరు, ఏం పేరు, ఠాక్రే. ఆ ఠాక్రేను ఎట్లా తొలగించారు చూసారు కదా. ఎన్నికలు అయిపోగానే అసలు ఆయన తొలగించడానికి కారణం ఏంది? ఆయన ఒక పవర్ సెంటర్ లెక్క తయారైంది హైదరాబాద్లో. అంటే గెలిచిన ఎమ్మెల్యేలు మొత్తము ముఖ్యమంత్రి కాడికి పోకుండా ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఉంటున్నటువంటి ఈ మాణిక్యం ఠాకూర్ దగ్గరికి వెళ్ళారు అందరూ. సో అక్కడికి వెళ్ళేసరికి అక్కడికి వెళ్ళి అక్కడి నుంచే కావాల్సిన పనులు చేసుకుంటున్నారు. ఇది గ్రహించినటువంటి ఈ Revanth Reddy ఆయనను ఆయన పదవిని పీకిపిచ్చేసిండు. అంటే ఆయన తీసేపిచ్చి ఎవరో ఒక అనామకురాలు, ఆమె పెద్దగా ఆమె గురించి ఎవరికి కాంగ్రెస్ పార్టీలో కూడా పెద్దగా ఎవరికి తెలియదు, పెద్ద ఆమె ప్రభావితం చూపించేటువంటి నాయకురాలు కూడా కాదు. కాబట్టి ఆమె ఏంటంటే ఆమెను తీసుకొచ్చి ఒక నామమాత్రపు ఇన్ఛార్జిని తెలంగాణ రాష్ట్రానికి పెట్టుకున్నాడు. Revanth Reddy చాలా మాస్టర్ మైండ్తో చేస్తున్నటువంటి పనులు ఇవన్నీ. సో కాబట్టి ఇప్పుడు ఎవరైతే ఈ ఇన్ఛార్జ్ ఉన్నాడో ఆ ఇన్ఛార్జిని తొలగించుకున్నాడు. ఆ ఇన్ఛార్జిని తొలగించుకొని ఒక డమ్మీ పర్సన్ని, ఒక డమ్మీ క్యాండిడేట్ని తీసుకొచ్చుకొని అక్కడ పెట్టుకున్నాడు. అక్కడికి అది అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు టార్గెట్ ఉన్నది ఎవరు? Bhatti Vikramarka next target. Bhatti విక్రమార్కను కూడా తొలగించుకోవాలి. ఎట్లా తొలగించుకోవాలి? ఖమ్మంలో సోనియా గాంధీని తీసుకురావాలి. ఖమ్మానికి సోనియా గాంధీని తీసుకొచ్చి ఇక్కడ నుంచి పోటీ చేయించాలి. పోటీ చేపిస్తందుకు అందరూ ఈ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ మొత్తం ఏకగ్రీవంగా తీర్మానం చేసినట్టు ఇప్పుడు భట్టి కూడా ఏమనలేడు కదా. సోనియా గాంధీకి ఇష్టమున్నా లేదా అనేది పక్కన పడేస్తే భట్టి కూడా సోనియా గాంధీని తీసుకొచ్చి ఖమ్మంలో మనం నిలబెట్టి పోటీ చేపిద్దాము, గెలిపించుకుందాము అంటే ఈయన కూడా ఏమనే పరిస్థితి ఉండదు. కానీ అసలు విషయం ఏంటంటే Bhatti Vikramarka ఆయనకున్నటువంటి సంబంధాలతోటి ఢిల్లీలో ఉన్నటువంటి అధిష్టానానికి అతి దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులతోటి సోనియా గాంధీ గారికి తెలంగాణ రాష్ట్రం నుంచి పోటీ చేయడం ఇష్టం ఉందా లేదా అని చెప్పేసి క్లియర్గా ఈ వారం రోజుల గ్యాప్లో కనుక్కున్నాడు. కనుక్కుంటే ఏమైనది, సోనియా గాంధీ ఈ తెలంగాణకు రావడానికి ఆమె విముఖతతో ఉన్నది, అంటే ఆమెకు ఇంట్రెస్ట్ లేదు. ఆమెకు ఇంట్రెస్ట్ లేకపోవడంతో, కానీ ఇంట్రెస్ట్ లేకపోయినా ఈ Revanth Reddy batch, Revanth Reddy and co ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ బలవంతంగా సోనియా గాంధీని తెలంగాణకు తీసుకొచ్చి ఖమ్మం నుంచి పోటీ చేయించాలన్నటువంటి ప్రయత్నంలో ఉన్నారన్నమాట. ఎందుకు ఉన్నారు దానికోసం అంటే ఇది భట్టి విక్రమార్క డామినేషన్ని కట్ చేయాలి, బట్టి కోటరిని కట్ చేయాలి. సో కాబట్టి ఆ విధంగా బట్టిని కట్ చేయడం కోసము సోనియా గాంధీ తోటి తెలంగాణకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు విజయవంతంగా జరుగుతూ ఉన్నాయి. ఇది గ్రహించినటువంటి బట్టి డైరెక్ట్గా ఆయన మాట్లాడలేడు కాబట్టి, బట్టి నందితతోటి నిన్న ప్రెస్ మీట్లో అంటే ఒక ఛానల్ ఇంటర్వ్యూలో కొన్ని సంచలన కామెంట్లు చేయించిండ్రు. అదే అనమాట. బట్టి సీఎం కావాల్సినోడు వాస్తవానికి కూడా ముఖ్యమంత్రి కావాల్సినటువంటి వాళ్ళల్లో అన్ని అర్హతలు కాంగ్రెస్ పార్టీకి లాయల్గా ఉన్నటువంటి వ్యక్తుల్లో భట్టి విక్రమార్కనే ఒకరు. అసలు వాస్తవానికి కావాల్సింది కూడా భట్టి విక్రమార్కనే కావాలి ముఖ్యమంత్రి. ఒక దళితుడు, పార్టీ సిద్ధాంతాలు నమ్ముకున్నాడు, దాంతోపాటు పాదయాత్ర చేస్తే ఇదే Revanth Reddy పాదయాత్రని స్టార్ట్ చేసి 10 రోజులకే దుకాణం సర్దేసుకొని ఇంట్లో వండుకున్నాడు. ఏది ఎన్నికలకు ముందు మీరు కావాలంటే తీసి చూడండి డాటా, ఒకసారి బ్యాక్ వెళ్ళి చూడండి. ఏడ కూడా ఆయన పాదయాత్ర విజయవంతంగా ముందుకు సాగలే. అసలు ప్రజల నుంచి రెస్పాన్స్ కూడా రాలే పెద్దగా, ఎక్కడ కూడా ఫండింగ్ రాలే. దాంతో ఆయన బ్యాక్ స్టెప్ వేసిండు. కానీ భట్టి విక్రమార్క ఏదైతే పాదయాత్ర స్టార్ట్ చేసిండో అదే పంచకట్టు, అదే తరీకా, ఎట్లయితే వైఎస్ రాజశేఖర రెడ్డి ఏ విధంగా అయితే ప్రజల లోపలికి వెళ్ళిండో పాదయాత్ర చేసుకుంటా, అలాగనే భట్టి విక్రమార్క కూడా పాదయాత్ర చేసి ప్రజల్లోకి వెళ్ళిండు. దాదాపు భట్టి విక్రమార్క తిరిగినటువంటి అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో 90% అసెంబ్లీ నియోజకవర్గాలు గెలిచిన ఇవాళ ఇలా గెలిచినటువంటి నియోజకవర్గాల్లో బట్టి తిరిగినటువంటి నియోజకవర్గాల్లోనే గెలుపు ఎక్కువగా ఉన్నది. ఈ విషయాన్ని గ్రహించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. సో దాంతోపాటు భట్టి విక్రమార్క వైఎస్ఆర్కు ప్రియశిష్యుడు. దేవుని పటం పక్కన వైఎస్ఆర్ పటం పెట్టుకొని కొలుస్తున్నటువంటి వ్యక్తి భట్టి విక్రమార్క. సో అలాంటి వైఎస్ఆర్ మీద ఇదే Revanth Reddy ఒక పచ్చ ఛానల్ అయినటువంటి ఒక పచ్చ ఛానల్లో కూర్చొని, ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో కూర్చొని ఆ పచ్చ మనిషి అయినటువంటి అదే రాధాకృష్ణ కొన్ని వెకిలి క్వశ్చన్లు అడుగుతూ ఉంటే దాన్ని వెకిలింతగా వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రకృతికి విరుద్ధంగా చేద్దామన్నటువంటి ప్రయత్నం చేసిండు, ఆయన ప్రకృతిలోనే కలిసిపోయిండు అనే విధంగా ఆయన మరణాన్ని కించపరిచే విధంగా మాట్లాడిండు Revanth Reddy. కాబట్టి వైఎస్ఆర్ మరణాన్ని కించపరిచే విధంగా మాట్లాడితే మరి వైఎస్ఆర్ ప్రియశిష్యుడైనటువంటి భట్టి విక్రమార్క ఊకుంటాడా? ఓవైపు ఇష్టం లేకపోయినా సోనియా గాంధీని తీసుకురావాలనేటువంటి ప్రయత్నము, మరోవైపు వైఎస్ఆర్ని కించపరిచే విధంగా మాట్లాడడము, దీంతో ఒక చిన్న జలకిచ్చేసిండు అనమాట. ఒక చిన్న జలకిట్లా, ఇంక ఇది ఏం కాదు, ఇంకా రేపు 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 ఎన్నికలు అయిపోయినాక ఉంటుంది సినిమా, మామూలుగా ఉండదు. అప్పుడు కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ బీట్ చూసే రిపోర్టర్లకు ఫుల్ పని ఉంటుంది, మనకు కూడా మస్తు పని ఉంటుంది. ఎందుకంటే ఓని ఓడు గుద్దుకుంటా ఉంటాడు, ఓని ఓడు అనుకుంటా ఉంటాడు, ఆ ఎమ్మెల్యే నీరు గుద్దుతుంటాడు, ఈ ఎమ్మెల్యే నీరు గుద్దుతుంటాడు. ఈ పార్లమెంట్ ఎన్నికలు అయిపోగానే మీడియాకు ఫుల్ పని, ప్రజలకు ఫుల్ ఎంటర్టైన్మెంట్. రాజకీయంగా తెలంగాణ ప్రజలు ఒక మంచి రాజకీయ కామెడీని, రాజకీయ ఆసక్తికర సన్నివేశాలను మనం సినిమాల్లో ఏదైతే క్లైమాక్స్లో ఇంట్రెస్టింగ్గా చూస్తామో అట్లాంటి సీన్స్ పార్లమెంట్ ఎన్నికల తర్వాత జరగబోతూ ఉన్నాయి. కాబట్టి తప్పకుండా మీరు మిస్ కావద్దు అట్లాంటివన్నీ. సో ఆ విధంగా ఇట్లా అన్ని విధాలుగా ఆయన అహంకార పూరితంగా మాట్లాడుకుంటూ వస్తా ఉన్నాడు. కాబట్టి ఒక చిన్న జలకేసిండు Bhatti Vikramarka. 100% అంతర్యుద్ధం మామూలు స్థాయిలో జరగట్లేదు. ఇది ఈ యుద్ధం మామూలు స్థాయిలో జరగట్లేదు. గట్టిగా మాట్లాడితే ఇప్పుడు అటు అయితే Revanth Reddy సర్కార్ కూడా కూలిపోయేటువంటి ప్రమాదం కూడా ఉంది. Revanth Reddy తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆయన మాట్లాడే విధానము, ఆయన సహచర మంత్రులతోని వ్యవహరిస్తున్నటువంటి తీరు, ఇవన్నీ కూడా చాలా మందికి మింగుడు పడడం లేదు. ఏంది దుంకులాట, ఏంది పిచ్చ బెదిరింపులు, ఏంది కథ అని చెప్పేసి చాలామంది మంత్రులు, సీనియర్ అధికారులు నిట్టూరుస్తురంట. ఇదేం ఉరుకులాటరా నాయన, ఏం మాట్లాడుతున్నాడు, ఏం చెప్తున్నాడు ఈయన అని చెప్పేసి. సో కాబట్టి ఈ ఉరుకులాట దుంకులాట తగ్గించుకోవాలి. ఎవడో కోన్కిస్కా గొట్టం ఒక ఛానల్కి ఎండిని పోయి ఇంకా ఆయన కాలు మొక్కుడు ఒక్కటి తక్కువ ఉన్నది, రాధాకృష్ణ కాలు మొక్కుడు ఒక్కటి తక్కువ ఉన్నది మన ముఖ్యమంత్రి గారు. పక్కన ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ఏపీలో ఉన్నటువంటి ప్రజలు అంటున్నారు, బ్రో మీకు ముఖ్యమంత్రి ఎవరు బ్రో, రాధాకృష్ణనా లేకపోతే Revanth Reddy అని. మాకే సిగ్గు అనిపిస్తుంది చెప్పుకోవాలంటే. ఆ చూస్తుంటే మాకు అమ్మ ఇంత బతుకు బతికి ఏమాయరా గిట్ల అయిపోయా మా పరిస్థితి అని చెప్పేసి. ఏమని చేతిలో మళ్ళా ఇవాళ ప్రభుత్వాన్ని మేనేజ్ చేసే విధంగా ఏబిఎన్ రాధాకృష్ణ అనేటువంటి వ్యక్తి ఎదిగిండు. ఈ తెలంగాణ ప్రజలు 60 ఏళ్ళు కొట్లాడి ఇదే కాంగ్రెస్ మీద కొట్లాడి ఇంత చేస్తే మళ్ళా చివరికి ఈ పచ్చకుక్కల పెత్తనం అయిపోయింది తెలంగాణ రాష్ట్రంలో. ఏం చేస్తాం, మన దుర్మార్గం అన్నమాట. ఇంత చేస్తున్నా వీళ్ళు నిమ్మకు రేతట్టు. ఇక మా నల్లగొండలో ఉన్న మోతేవారు తోపులందరూ ఎక్కడ పోయారు? ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటి రెడ్డి, తమ్ముడు రెడ్డి, అన్న రెడ్డి, ఆ రెడ్డి, ఈ రెడ్డి, ఈ రెడ్లన్నీ ఎడవండుకున్నాయో చేత కాదేమో మా వాళ్ళకి. ఇంకా ఎప్పుడు అంతే పటు. ఇది కథ, ఇది అంతర్యుద్ధం జరుగుతున్నటువంటి కథ.